రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో రోజా పూలు నూరు నుండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీలు. ఇక మీడియం క్వాలిటీలు అంతా కూడా నూట ఇరవై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు రెండు వందల ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. Best best quality first cutting మాత్రమే, మిగతా అంతా మీడియం క్వాలిటీలంతా కూడా నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా మీడియం క్వాలిటీలు పలకడం అయితే జరిగాయి. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి, ఇక వైట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు వచ్చేసి నూరు నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం బెస్ట్ ఉంటే రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఈరోజు వికోటా మార్కెట్లో శాంపల్ పూలు ఫస్ట్ కోత పూలు మాత్రమే ఇరవై ఏడు రూపాయల దాకా, ఒకటి రెండు బ్యాగులు ఇరవై ఏడు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఫస్ట్ ఒకటి రెండు లాట్లు ఫస్ట్ కటింగ్ పూలు మాత్రమే ఇరవై ఏడు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు వికోటా మార్కెట్లో ఇరవై ఐదు రూపాయల ధర రెండు L and yellow and orange బంతిపూలు ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి మాత్రం నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు నంగిలి మార్కెట్లో నూట ముప్పై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఒకటి రెండు లాట్లు మాత్రం ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూలు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు మాత్రం ఫస్ట్ కటింగు ఇరవై ఏడు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు నంగిలి మార్కెట్లో యావరేజ్ యావరేజ్ మార్కెట్ ధర వచ్చేసి ఇరవై ఐదు రూపాయలని చెప్పుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ చామంతి వచ్చేసి నూట డెబ్బై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి అంతా కూడా నూరు రూపాయలతో ఉండి నూట యాభై, నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా కోలార్ మార్కెట్ కూడా పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు మార్కెట్లో పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది పన్నెండు గంటల పది నిమిషాలకు పన్నెండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇంకా నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో పదకొండున్నరకి చామంతి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండున్నరకు వచ్చేసి బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. నమస్కారం.